Hello everyone, welcome back to Dr. Manikanta Sunkara's YouTube channel. ఈ లైవ్ రావడానికి గల కారణం చాలా వరకు ఒక టాపిక్ని డిస్కస్ చేసి సో మీకు యూజ్ అవ్వాలని చెప్పి లైవ్ రావడం జరిగింది. అండ్ ఈరోజు మనం డిస్కస్ చేయబోయే topic xerostomia. So medical term ఇది. దానిని మనం ఎక్కువగా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కనుక ఇది డ్రై మౌత్ అంటాం. అంటే నోరు పొడిబారడాన్ని మెడికల్ టర్మినాలజీలోని జెరోస్టోమియా అంటారు. అండ్ దానిని వాడుక భాషలో ఇంగ్లీష్లో చెప్పాలంటే డ్రై మౌత్. సో అసలు ఇది ఎవరిలో చూస్తూ ఉంటాం ఎక్కువగా? సో ఎక్కువగా ఏజ్డ్ ఇండివిజువల్స్, అంటే కొంచెం పెద్ద వయసు ఉన్న వారిలో ఏంటంటే కనుక సెలవరీ గ్లాండ్స్, మన ఈ సెలైవా ప్రొడ్యూస్ అవ్వడానికి కారణమైన గ్లాండ్స్ ఉంటాయి, అవి సెలవరీ గ్లాండ్స్. వాటి నుంచి వచ్చే అవుట్పుట్ ఈ సెలైవా రేట్, ఫ్లో రేట్ కానీ క్వాంటిటీ కానీ తగ్గిపోయినప్పుడు ఈ డ్రై మౌత్ అనేది ఎల్డర్లీ ఇండివిజువల్స్లో చూస్తూ ఉంటాం. సో ఏజింగ్ వల్ల వస్తుంటుంది. మనం చూసుకున్నట్లయితే ఏజ్ పీపుల్స్లోని అన్నీ లైక్ వాటి యొక్క ఫంక్షన్ తగ్గిపోతూ ఉంటుంది స్లోగా. సో అందువల్ల వారిలో ఎక్కువగా ఈ జెరోస్టోమియా చూస్తూ ఉంటాం. అండ్ ఇంకెవరిలో చూస్తామంటే లైక్ కొంతమంది క్యాన్సర్ థెరపీకి వెళ్తూ ఉంటారు, రేడియోథెరపీకి. సో ఈ రేడియేషన్ వల్ల మన హెల్త్, మన ఈ మిగతా సిస్టమ్స్ అన్నీ కూడా చాలా వరకు ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో అలానే ఎప్పుడైతే మనకి mostly head and neck cancers ఉంటాయి, ఓరల్ క్యాన్సర్స్ కానీ, టంగ్ క్యాన్సర్స్ కానీ, వేరే అదర్ క్యాన్సర్స్ ఈ రీజన్లో ఎక్కువగా ఏదైతే మనం రేడియోథెరపీకి వెళ్తున్నామో ఆ రేడియేషన్ వల్ల ఈ సెలవరీ గ్లాండ్స్ ఫంక్షన్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుందన్నమాట. సో వాళ్ళల్లో ఎక్కువగా ఈ డ్రై మౌత్ చూస్తూ ఉంటాం. ఇంకా అలానే మ్యూకస్ అల్సర్స్ కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఓరల్ అల్సర్స్ ఎక్కువైపోతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆ మ్యూకస్ కూడా చాలా వరకు అట్రోఫీ అయిపోతుంది. ఈ రేడియోథెరపీ వల్ల కంప్లీట్గా బర్న్ అయ్యి మ్యూకోసైటిస్ వస్తూ ఉంటుందన్నమాట. దానినే బర్నింగ్ మౌత్ కూడా అంటూ ఉంటాం. ఎక్కువగా ఈ రేడియోథెరపీ పేషెంట్స్లో చూస్తూ ఉంటాం అన్నమాట. అండ్ ఇంకా ఎక్కువగా ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట. సో ఆటో ఇమ్యూన్ డిసీజ్ మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మన ఇమ్యూన్ సిస్టమ్ అంటే మన వ్యాధి నిరోధక శక్తికి కారణమైన కొన్ని సెల్స్ ఉంటాయి మన బ్లడ్లో. ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు పోరాడడానికి కావాల్సిన బ్లడ్ సెల్సే మన టిష్యూ సెల్స్ పైన అటాక్ చేస్తాయి. సో వీటిని ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటాం. మీరు చూసుకుంటే కామన్గా వినేది రుమాటిక్ లైక్ మోకాళ్ళు కీళ్ళవాతం అంటాం కదా, రుమాటిక్ డిసీజ్. వీటిలో కూడా ఎక్కువగా ఈ యొక్క Auto immune disease. So, అలానే ఈ జాగ్రెన్ సిండ్రోమ్ అని ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ కూడా ఉంటుంది. సో, వాటిలో ఏమవుతుంది, మన సెలవరీ గ్లాండ్స్ పైన ఈ మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది యాక్ట్ చేయడం వల్ల సెలవరీ ఫ్లో రేట్ కూడా తగ్గిపోతుందన్నమాట. సో, ఇందులో కూడా ఎక్కువగా డ్రై మౌత్ చూస్తూ ఉంటాం. ఇంకా అలానే అబ్స్ట్రక్టివ్ కాజెస్ ఉంటాయి కొన్ని. మన సెలవరీ గ్లాండ్ నుంచి ఆ సెలైవా బయటికొచ్చే ఒక డక్ట్ ఉంటుంది. ఆ డక్ట్ కానీ కొన్ని కొన్ని సార్లు సెలవరీ గ్లాండ్ స్టోన్ వల్ల అబ్స్ట్రక్ట్ అయితే గనక ఈ సెలవరీ ఫ్లో రేట్ తగ్గిపోవడం వల్ల డ్రై మౌత్ వస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ డయాబెటిస్ పేషెంట్స్లోని ఎక్కువగా హై బ్లడ్ షుగర్ లెవెల్స్ ఉంటాయి. సో, ఈ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఉండడం వల్ల అది షుగర్ లెవెల్స్ని బయటకు పంపించడం కోసం యూరిన్ అవుట్పుట్ కూడా పెరుగుతూ ఉంటుంది. సో, ఇలాగ డీహైడ్రేషన్ అవ్వడం వల్ల డ్రై మౌత్ చూస్తూ ఉంటాం. అండ్ కొన్ని రకాల మెడిసిన్స్ తీసుకుంటాం వారిలో. ఫర్ ఎగ్జాంపుల్ యాంటీ హిస్టమిన్స్ అని కొన్ని ఉంటాయి. అలర్జీకి వాడుతూ ఉంటారు. అండ్ నేజల్ డీకంజెస్టెంట్స్ ఉంటాయి. అంటే లైక్ ఎప్పుడన్నా జలుబు వచ్చినప్పుడు వాడుతూ ఉంటాం కదా! అలాంటి మెడికేషన్ తీసుకున్నప్పుడు గానీ, అండ్ యాంటీ డిప్రెసెంట్స్ అంటాం. అంటే కొన్ని సైకలాజికల్ మెడికేషన్స్ ఉంటాయి. వాటిలో most common side effect dry mouth. So, ఇంకా అలానే నేను చూసుకున్నట్లయితే చాలా వరకు మనకి ఈ సలైవా అనేది మనకి ఎలా ఉపయోగపడుతుంది? సో, అది ఎలా యూజ్ ఉంటుంది మనకి? సో, సలైవాలోని చాలా రకాల యాంటీబాడీస్ ఉంటాయి. మనకి ఎలాంటి లోపల ఓరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతూ ఉంటుంది. అలానే దాంతో పాటు సలైవాలోని డిఫరెంట్ మినరల్స్ ఉంటాయి. కాల్షియం అయి ఉండొచ్చు, బైకార్బోనేట్ అయి ఉండొచ్చు. ఇవన్నీ ఏం చేస్తాయంటే అక్కడ ఒక పీహెచ్ని మెయింటైన్ చేస్తూ ఉంటాయి. సో, ఆ పీహెచ్ అనేది 5.5 వరకు, లైక్ 5.5 అనేది ఒక క్రిటికల్ పీహెచ్. అంటే ఆ పీహెచ్ కన్నా తక్కువ అసిడిక్ అయిందంటే గనక మన టీత్ అనేవి పాడైపోతూ ఉంటాయి. సో, సలైవా ప్రొడక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సలైవా ప్రొడక్షన్ తగ్గింది అంటే గనక ఓరల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. మోస్ట్లీ మన పళ్ళు అనేవి పాడైపోతూ ఉంటాయి. డెంటల్ కేరీస్ రిస్క్ అనేది చాలా వరకు ఈ డ్రై మౌత్ ఇండివిడ్యువల్స్లో చూస్తూ ఉంటామన్నమాట. అండ్ సో, ఎలా తెలుసుకోవాలి మనం? మనకి డ్రై మౌత్ ఉందని చెప్పి. మనకి బర్నింగ్ సెన్సేషన్ అనిపిస్తూ ఉంటుంది. మాట తడబడుతుంది. అలానే దాంతో పాటు మీరు ఎప్పుడన్నా సరే ఎక్కువగా థర్స్టీగా అనిపించడం, మాటి మాటికి వాటర్ని సిప్ చేయడం, అలానే బ్యాడ్ బ్రెత్ చూస్తూ ఉంటాం. ఎప్పుడన్నా మీరు గమనించండి, నోరు పొడిబారిపోయినప్పుడు బ్యాడ్ బ్రెత్ అనేది ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. సో, ఇది కూడా మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో, దీన్ని ఎలా ట్యాకిల్ చేయాలి? ఎలా మనం కంబాట్ చేయాలంటే గనక దానికంటూ కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ dry eyes ఉన్నప్పుడు ఇలా కళ్ళు మండుతున్నప్పుడు మనం డ్రాప్స్ వేసుకుంటూ ఐ డ్రాప్స్ వేసుకుంటూ ఉంటాం. వాటిలో కార్బాక్సీ మిథైల్ సెల్యులోజ్ డ్రాప్స్ ఉంటాయి. అంటే రిఫ్రెష్ చేస్తాయి. ఆర్టిఫిషియల్ టియర్స్ లాగా వాడుతూ ఉంటాం. అలానే మన ఓరల్ క్యావిటీలో కూడా ఈ సెలవరీ సబ్స్టిట్యూట్స్ అనేవి ఉంటాయి. మౌత్ వాష్ రూపంలో అయిని, ఆయింట్మెంట్ రూపంలో కానీ ఇవి అవైలబుల్గా ఉంటాయన్నమాట. సో, మోస్ట్లీ చాలా వరకు మంచిగా పనిచేసేది ఈ వెట్ మౌత్ వాష్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో, ఇన్ కేస్ మీకైనా డ్రైనెస్ ఏమైనా ఉందంటే గనక ఫ్యూ ఎంఎల్ తీసుకొని కాసేపు గార్గిల్ చేసినట్లయితే కనుక ఆ డ్రైనెస్ అనే సెన్సేషన్ కూడా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది చాలా వరకు బాగా పనిచేస్తుంది. అండ్ అలానే కొన్ని కొన్ని రకాల చూయింగ్ గమ్స్ ఉంటాయి. షుగర్ ఫ్రీ చూయింగ్ గమ్స్, అంటే షుగర్ ఉన్న చూయింగ్ గమ్స్ కాకుండా షుగర్లెస్ చూయింగ్ గమ్స్ అనేవి కొన్ని ఉంటాయి. లైక్ జైలిటాల్ చూయింగ్ గమ్స్ అని డిఫరెంట్ అవైలబుల్లో ఉన్నాయి మార్కెట్లో. ఇవి ఏం చేస్తాయంటే సలైవరీ ప్రొడక్షన్ని స్టిమ్యులేట్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకున్నట్లయితే లెమన్ నేను తినాలి అన్న ఆలోచన వచ్చినా సరే తింటున్నప్పుడు కూడా, సిట్రస్ ఫుడ్స్ తింటున్నప్పుడు కూడా మన సెలవరీ రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఇలానే కొన్ని రకాల చూయింగ్ గమ్స్ నవలడం వల్ల కూడా మన సెలవరీ స్టిమ్యులేషన్ అనేది జరగడం వల్ల సెలవరీ ప్రొడక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇలా డ్రై మౌత్ని కంబాట్ చేయొచ్చు మనం. అండ్ అలానే మెయిన్ కాజ్ ఏంటన్నది తెలుసుకుని, ఫర్ ఎగ్జాంపుల్ ఆటోఇమ్యూన్ డిసీజ్ అయితే కనుక దాన్ని మనం ట్రీట్మెంట్ చేయించుకున్నట్లయితే, అలాగే రేడియోథెరపీలో కూడా రేడియోథెరపీ అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ రిజనరేషన్ అయ్యి సెలవరీ గ్లాండ్ టిష్యూ రిజనరేట్ అయ్యి అలా అలా కొంచెం రిలీఫ్ వచ్చిన కేసెస్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ అలానే డయాబెటీస్ అయినా రీజన్ అయితే కనుక దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల కూడా ఈ డ్రై మౌత్ని కొంచెం వరకు మనం ట్యాకిల్ చేయొచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.